భారతదేశ ప్రధానిగా మూడవసారి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేపట్టిన సందర్భంగా సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక పెద్ద గడియారం సెంటర్లో bjp రాష్ట్ర నాయకులు, Nalgonda parliament co convener Pilli Ramaraju Yadav B J P ముఖ్య నాయకులతో, కార్యకర్తలతో, అభిమానులతో కలిసి బాణసంచార పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లి రామరాజు యాదవ్ మాట్లాడారు.
భారతదేశ ప్రధానిగా మూడవసారి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేపట్టిన సందర్భంగా సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక పెద్ద గడియారం సెంటర్లో bjp రాష్ట్ర నాయకులు, Nalgonda parliament co convener Pilli Ramaraju Yadav B J P ముఖ్య నాయకులతో, కార్యకర్తలతో, అభిమానులతో కలిసి బాణసంచా పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లి రామరాజు యాదవ్ మాట్లాడుతూ భారతదేశం ప్రధానిగా మూడవసారి కూడా నరేంద్ర మోడీ కావడంతో దేశ ప్రజలందరూ ఉత్సాహంతో ఉన్నారని అన్నారు. ఢిల్లీ రాజ్ భవన్ ప్రాంగణంలో నేడు ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా భారతదేశ నలుమూలలా బాణసంచా పేల్చి ఒక పండుగ వాతావరణంలో సంబరాలు జరుపుకుంటున్నారు. నల్గొండ నియోజకవర్గంలో మునుపటి కన్నా ఈసారి ఓటింగ్ శాతం పెరిగిందని అన్నారు. నల్గొండ నియోజకవర్గం ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారని చెప్పారు. రానున్న ఎన్నికలలో నల్గొండ గడ్డపై bjp జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో congress ప్రభుత్వం ఆరు గ్యారంటీలను చెప్పి అధికారంలోకి వచ్చిన తరుణంలో ఆరు గ్యారంటీలను నల్గొండ నియోజకవర్గ అర్హులైన నిరుపేదల పక్షాన నిలబడి వారికి అందే విధంగా కృషి చేశానని తెలిపారు. అదేవిధంగా ఢిల్లీ రాష్ట్రపతి భవనంలో మోడీతో పాటు కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వారందరికీ మీడియా పక్షాన శుభాకాంక్షలు తెలియజేశారు.